అర్జునగా నువ్వు వస్తావా నేనే వచ్చి నిన్ను తీర్చు కావాలా అంజలి రావే ఆహా అందం ఎంత పవిత్రత సాక్షాత్తు మహాలక్ష్మిలో ఉంది కదూ చేతులెత్తి నమస్కారం పెట్టాలనిపిస్తుంది కానీ దీని పట్టుకేందో దీని పాతి వృత్వం ఏందో ఇప్పుడే మేము తెలుస్తాను ఏమే నీ గుండెలు చేసుకుని చెప్పు నాకు తెలియకుండా వాడికి వాడికి తెలియకుండా వీడికి వీడికి తెలియకుండా వాడికి నువ్వు ఐ లవ్ యూ అని చెప్పావా లేదా చెప్పవే చెప్పానా ఎందుకు చెప్పావు నువ్వు ప్రేమించడానికి నలుగురు పెళ్లికి ఒకడా నువ్వు సరసాలు నలుగురు సరదా తీసుకోవడానికి ఒకడా ఒకేసారి ఐదుగురిని బలిసాకు నువ్వైనా ద్రౌపది అనుకుంటున్నావా చెప్పు ఎందుకు ఇంత నాటకం నడిపావు మా జీవితంతో ఎందుకు ఆడుకున్నావు నిన్ను ప్రేమించిన నేరానికి మమ్మల్ని ఎందుకు ఎప్పించి వాళ్ళని చేశావు చెప్పవే చెప్పు గుడ్ మార్నింగ్ సార్ నా పేరు రఘు నా బయోడేటా వద్దు వద్దు వేస్ట్ చెప్పొద్దు ఇదిగో నీలాంటి నిరుద్యోగుల కన్నీటి కథలు విని విని నా బుర్ర హీటెక్కిపోయిందయ్యా ఒక్క హైదరాబాద్ నగరంలోనే రోజుకి ఐదు వేల మంది రాడ్యేట్లు ఎంప్లాయ్మెంట్ ఆఫీసులో పేర్లు రిజిస్టర్ చేసుకుంటున్నారు టోటల్గా ఐదు ఉద్యోగాలు లేవు సార్ అందుకే నేను ఒక ఐడియా చెప్తా విను ఇదిగో నీలాంటి వాళ్ళ కోసమే గవర్నమెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్ బయట స్కీమ్ పెట్టిందయా నువ్వు ఇట్ అప్లికేషన్ పెట్టావంటే అట్ట లోన్ శాంక్షన్ అయిపోతుంది ఎంబటిక్కడ బిజినెస్ స్టార్ట్ చేశామంటే ఐదు ఏళ్ళు తిరిగేసరికి ఓ చిన్న సైజు స్టార్ట్ అవ్వ బుల్ సైజ్ బిల్ గెట్స్ అయిపోతాయా చాలా బాగుంది సార్ కదా మంచి తాటు మంచి స్కీము థ్యాంక్ యూ మీకు సొంత ఇల్లు ఉందా సార్ పది సంవత్సరాలు ఏ ఏం లేదు నేను లోన్ అప్లై చేస్తే మీరు ష్యూరిటీ పెట్టాను నీ లోను కోసం నా ఇల్లు తాకట్టు పెట్టాలనా మరి నా దగ్గరే ఉంది సార్ పోనీ మీ జాబ్ రిజైన్ చేసి నాతో బిజినెస్ పార్ట్నర్ గా జాయిన్ అయిపోండి మన ఇద్దరం ఐదేళ్లలో కోటీశ్వరం అయిపోవచ్చు ఎగతాళా ఎగతాళి చేసింది నువ్వు ఉద్యోగాల కోసం ఎంతో ఆస్తి వచ్చే వాళ్ళకి నువ్వు ఇచ్చే బోర్డు సలహా ఇదే పైగా ఉద్యోగాలు లేవు చెప్పడానికి ఒక సెక్షన్ దానికి ఆఫీసర్ నీకు సాలరీ మిస్టర్ ఎక్కువగా మాట్లాడుతున్నావు ఎస్ ఎక్కువగా చదివాను అందుకే ఎక్కువగా మాట్లాడుతున్నాను కష్టపడి చదువుకున్న వాడు ఎవడైనా కడుపు పండితే ఇలాగే మాట్లాడతాడు నువ్వు కష్టపడి చదువుకున్నావో కాపీ కొట్టి పసాయో నాకు అనవసరం మర్యాదగా బయటికి వెళ్ళు వెళ్ళకపోతే వెళ్ళకపోతే మెడపట్టి బయటికి చెయ్యి నా మీద చెయ్యి పడితే ఆ తీసేస్తాను ఇలా ఆఫీసుల్లో నిద్రపోయే వాళ్ళకి ఏమంటారా ఉద్యోగాలు ఈ రాష్ట్రాన్ని మిషన్ ట్వంటీ ట్వంటీలో తీసుకెళ్తాను ఇవన్నీ చూడాలి ఎందుకు ప్రత్యేకం ఎందుకలా ఉన్నారండి నా ఉద్యోగానికి రాజీనామా ఇవ్వాలనుకుంటున్నాను ఏమైంది అర్థం కావట్లేదమ్మా ఎవరో ఇద్దరు ప్రేమికులు వాళ్ళ ప్రేమ ఎందుకు విఫలమయ్యిందో చివరికి నా ట్రైన్ కింద పడి ఆత్మహత్య చేసుకున్నారు చిన్న పిల్లలు లేత శరీరాలు నుచ్చు నుచ్చైపోయారు తల ఎక్కడుందో ముంట ఎవరిదో తెలియకుండా మాంసు ముత్తలైపోయారు బ్రతకడానికి లేని ధైర్యం చావడానికి ఎలా వస్తుంది వాళ్ళకే ఒక్క క్షణం కళ్ళు మూసుకొని హ్యాపీగా చావడానికి సిద్ధపడ్డారు కానీ వాళ్ళ మీద ప్రేమ పెంచుకొని ఆశతో బ్రతుకుతున్నారే కన్నవాళ్ళు వాళ్ళ గురించి ఒక్క క్షణం ఆలోచించరే అవును ఇంతకి మన పుత్రరత్న ఎక్కడా అదేదో ఇంటర్వ్యూ ఉందని అబద్ధం చెప్పద్దు వాడి టైమ్ లో ఎక్కడ ఉంటాడో నాకు తెలుసు ఆ ముండి గోడ మీద ఆ చెత్త గ్యాంగ్ తో పువ్వు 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 అని దమ్ము కొడుతూ పేవర్స్ కబుర్లు చెప్తూ ఉంటాడు ఇంటర్వ్యూకి వెళ్ళావు కదరా ఏమైంది ఏమవుతుంది సేమ్ ఓల్డ్ స్టోరీ అయితే ఈ రోజు కూడా ఎవరైనా కొట్టొచ్చావా చదువుకున్న నేరానికి నన్ను నేనే చెప్పుతో పట్టుకుని వచ్చేసాను ట్రైన్ వచ్చింది మీ నాన్న డ్యూటీ తీతాడు ఆయన డ్యూటీ అయిపోయి ఎప్పుడూ ఇంటికి కూడా చేరుంటాడు అయితే ఈ రోజు కూడా దొడ్డి దారే అనమాట అంతే మరి అడుగో నీ కొడుకు వచ్చాడు సొంత ఇంటికే దొడ్డదారిన దొంగలు వస్తాడు బాగా తాగి ఆకలి మీద వచ్చి ఉంటాడు కాస్త అన్నం పెట్టండి పేగలు మాడిపోయి చేస్తాడేమో గుడ్ మార్నింగ్ ఇప్పుడు టైం ఎంత అవుతుందిరా జస్ట్ త్రీ ఓ క్లాక్ అయినా ఇప్పుడు దగ్గర మెల్కుంటే మీ ఆరోగ్యాలు అయిపోతాయి వెళ్ళి పడుకోండి ఈ రివర్స్ రావాలేదు రాసేవా ఈ హైదరాబాద్ మహానగరంలో వేకువ జామున 3 గంటలకు బోన్ చేసేవాడిని ని ఒక్కడే చూశానురా ఈ హైదరాబాద్ మహానగరంలో వేకువ జామున 3 గంటల దాకా ఓపిగ్గా మేల్కొని కొడుకుని విసిగించే తండ్రిని ని ఒక్కడ్నే చూస్తున్నాను మాటకి మాట జాబ్ చెప్పడం కాదు చెప్పు ఇప్పటిదాకా ఎక్కడికి కలుస్తున్నా ఆ ఫ్రెండ్ ఏదో ఫంక్షన్ ఉందని నేను నిన్న ఆడలేదు చెప్పు ఎక్కడ కలుస్తున్నా బయటికి బయటికి అంటే బయటికి అదే ఎక్కడికి బయటకి హలో హలో ఆగు ఏంటి కోరమండల్ ఎక్స్ప్రెస్ లా టిఫిన్ చేసి వెళ్ళురా త్వరగా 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 పెట్టు ఇంట్లో ఎక్కువసేపు ఉంటే నాకు ఇరిటేషన్ ఎక్కువ అవుతుంది అబ్బా ఇడ్లీ మెత్తగా అమ్మలా ఉంది మరి నాన్న తగిలించు నానంటే మంట కదా కారం కారప్పొడి నువ్వు నేతి చుక్కవే నాన్న కారం తగ్గాలంటే ఓ పక్క చెల్లి ఓ పక్క తల్లి ఉండాలి చెల్లెల మీద అంత ప్రేమ ఉన్నవాడివి నిన్న దానికి తాంబూలాలు తీసుకుంటున్నప్పుడు నువ్వు ఇంటి పట్టునున్నావురా శుభమాని ముహూర్తం పెట్టుకునేటప్పుడు మధ్యలో నేనెందుకమ్మా నాన్నను చూస్తే నాకు టెన్షన్ నన్ను చూస్తే ఆయన ఇరిటేషన్ ఈ తండ్రి కొడుకులు వారు చూసి పెళ్లి కొడుకు పారిపోయేవాడు వాటర్ సెక్యూరిటీ ఆఫీసర్ ఇలాంటి వారు ఎన్నో చూసుంటారు ఆ వారు వేరమ్మా అది కంట్రీ వారు ఇది సెంటిమెంటల్ వారు నీ పద్ధతి చూస్తుంటారు పెళ్ళికి కూడా ఇంట్లో ఉండేట్లేవే ఎందుకున్నమ్మా నీ పెళ్ళికి తోరణాల దగ్గర నుండి విస్తరాకుల వరకు అన్ని దగ్గర నేనే చూసుకుంటాను వస్తాను ఎక్కడికి వెళ్తున్నావు బయటికి బయటకంటే బయటకి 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 ఎక్కడికి బయటికి ఓ మగాడు బయటికి వెళ్తున్నాడంటే ఉద్యోగం చేయడానికి వెళ్తున్నాను ఉద్యోగం వెతుక్కోడానికి వెళ్తున్నాను రాళ్లు కొట్టడానికి వెళ్తున్నాను లేదు డబ్బు సంపాదించడానికి వెళ్తున్నాను అనే మగతనం సమాధానంలో ఉండాలి లేదు ఆ ముండికోడ దగ్గర వెళ్తున్నాను ఆ కొండ ముచ్చలతో కోతి వేషాలు వేయడానికి వెళ్తున్నాను అనే చవట సమాధానమైనా ఉండాలి అవునయ్యా నేను చవట్నే అసమర్థున్నే ఆ ముండికోడ దగ్గరికే వెళ్తున్నాను ఆ కొండ ముచ్చలతో సరి తమ్ము కొట్టడానికి వెళ్తాడు సరేనా ఏ ఇంకా ఎన్నది ఆ బేవర్స్ కాదు తిరుగుతావురా ఉద్యోగం రాని వాళ్ళంతా నీ దృష్టిలో బేవర్స్ కాలే కరి వాళ్ళే వాళ్ళే నా ఫ్రెండ్స్ నా ఆత్మీయులు నా కష్టాలు వినేది వాళ్ళే నా కన్నీళ్లు తుడిచేది వాళ్ళే వాళ్ళతో మాట్లాడితేనే నాకు మనశ్శాంతిగా ఉంది ఏడిసావు నీ వయసులో ఉద్యోగం చేస్తు మా అక్కయ్య పెళ్లి చేశాను ఇద్దరు పిల్లలకి నయ్యి గౌరవంగా ఇక్కడ దాకా సంచారం నట్టుకొచ్చాను మీ మీ కాలంలో వంద ఉద్యోగానికి ఒక్కడుండేవాడు ఉద్యోగాలు ఉన్నాయి రండి బాబు రండి పిలిచి ఉద్యోగాలు ఇచ్చారు కానీ ఇప్పుడు ఒక్క ఉద్యోగానికి వెయ్యి మంది పోటీ పడుతున్నారు ఉద్యోగం ఇవ్వండి బాబు క్యూలో నిలబడితే కుక్కర్లు తరిమినట్టు తరి కష్టపడే వాడికి ఉద్యోగం ఎక్కడైనా దొరుకుతుంది కానీ కష్టపడాలన్న ఆలోచన ఇక్కడ ఇక్కడ నుంచి రావాలి వారం రోజుల నుండి చెల్లికి పెళ్లి పెళ్లి పనులు చేయాలన్న జ్ఞానం ఉందా నేను ఎందుకు చేయాలి నేను ఎవరినైనా చేయాలి కాబోయే బావగారు ఎట్లా నన్ను పరిచయం చేసావా ఏమని పరిచయం చేయమంటారు సార్ మిమ్మల్ని నా కొడుకు గవర్నర్ నా కొడుకు కలెక్టర్ పరిచయం చేయమంటారా గవర్నర్ కలెక్టర్ అయితేనే పరిచయం చేస్తావా నీ నీ కొడుకు నాకు ఆ మాత్రం విలువ ఏ రోజు నువ్వు ఉద్యోగానికి వెళ్తావో ఆ రోజే నువ్వు నా కొడుకువి నువ్వు నన్ను కనడం కంటే ఓ ఉద్యోగానికి అనుడాల్సింది నువ్వు పరిచయం చేసినా చేయకపోయినా నా చెల్లి పెళ్లి పనులు నేనే చూసుకుంటాను నీ కొడుగా కాదు నా చెల్లెలకు అన్నయ్యి వెరీ గుడ్ మీ చెల్లెలు పెళ్ళైన వెంటనే మన పెళ్లి జరిగిపోవాలి ముందు నాకు ఉద్యోగం దొరకాలి ఆ తర్వాతే మన పెళ్లి ఐదు సంవత్సరాల నుండి ఇలాగే చెప్తూ పోస్ట్ పోన్ చేస్తున్నావు అవతల మా వాళ్ళేమో పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారు నాకేమో చాలా టెన్షన్గా ఉంది చిత్ర నువ్వు టెన్షన్ అయ్యి నా టెన్షన్ పెట్టుకో అన్ని సక్రమంగా జరుగుతాయి డోంట్ వరీ బీ హ్యాపీ

అవతల పూజ మొదలవుతుందంట ఒక్క నిమిషం ఇప్పుడే వస్తానరా ఇదిగో ఏం పర్లేదా అసలు ఏది లేదా ఈ లోపుగా లేనో నాలుగు ఆటలు తాగిస్తారా అక్కడ ప్లీజ్ ఒక మిలిటరీ ఆఫీసర్ అంటే మోటుగా ఉంటాడేమో అనుకున్నాం స్మూత్ గా స్మార్ట్ గా ఉన్నారే ఏమిటండి ఈ చైన్ రఘుకిచ్చి అల్లుడు గారికి వేయమని చెప్పు రేపు మగపెళ్లి వాడి నుండి బావమర్ది ఏమి ఇచ్చాడన్న మాట రాకూడదు ఆ ఇచ్చేదేదో మీరే ఇవ్వచ్చు కదండి నేనిస్తే వాడిని అవమానించడానికి ఇచ్చాననుకుంటాడు నువ్వెళ్ళు నేను గుడికెళ్ళొస్తాను

తిరిగిన మొగోళ్ళతో పోటీకి వచ్చా ఇప్పుడు కూడా చూలేదే షో తీకెట్లు సొమ్మంతా తీసు డౌన్ క్యాష్ డౌన్ తర్వాత ఇస్తాను మరొక ఆట ఏంటి బాబు మరో ఆటలా

నువ్వు మొక్కలైనాయి తర్వాత డబ్బులు ఎత్తావు అప్ప అప్పు గిప్పు జాంత ఉంటే డబ్బులు తీ లేకపోతే ఒంటి మీద నగలు తీ వాళ్ళ ఒంటి మీద వస్తువులు ఎక్కడ రా వేసుకున్న చొక్కాలు తప్ప తీండి బాబు చొక్కాలు తీయండి ఏంట్రా వాగుతున్నావు పద్ధతి కాదు బ్రదర్ మర్యాదగా చొక్కా వదులు నీకు మర్యాద